ఏది జరిగినా ఎట్లుందంటే కొంతమంది ఏమో అక్కడ నెహ్రూ గురించి మాట్లాడతారు, ఇక ఇక్కడ ఏంటంటే వీళ్ళకి పాపం ఏది జరిగినా కేసీఆర్ 10 ఏళ్ళ నుంచి తిట్టుడే, వాళ్ళకి ఇంకేం తెలియదు, అడ్మినిస్ట్రేషన్ రాదు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియదు. నేను అడుగుతా ఉన్నానండి, ఇవాళ రాష్ట్రంలో ఏముందండి పరిస్థితి? నిన్నటికి నిన్న మళ్ళీ హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఇంకో మర్డర్ జరిగింది. ఎన్నిసార్లు రాస్తారండి పత్రికలు కూడా? 30 రోజుల్లో 28 మర్డర్లు ఎన్ని రోజులు రాయాలి పత్రికలు, టీవీలు కూడా? వాళ్ళ నిన్నటి దాకా వీళ్ళకు బాకాలు ఊదిన పత్రికలు రాస్తున్నాయి, వాళ్ళ సపోర్టర్స్ మాట్లాడుతున్నారు హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ అదుపులో లేదు, వీళ్ళ చేతుల్లో ఏమీ లేదు, కరెంట్ సరిగా నడవదు, మంచినీళ్ళు ఇచ్చే ముఖం లేదు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయరాదు. ఆఖరికి ప్రాజెక్టులు ఏదైతే మేము స్టార్ట్ చేసినామో 9 నెలలు బందోబస్తులో ఉన్నది ఎగ్జామ్ కూలిపోయింది. ఎట్లా కూలిపోద్దండి? అందుకే నేను వీళ్ళకి ఏమి నిర్వహణ రాదు, వీళ్ళ ఆలోచన విధానమే లోపభూయిష్టంగా ఉంది, దివాలాకోరు విధానాలు తప్ప ఒక్కటంటే ఒక్కటి ఇప్పటి వరకు మంచిగా చేసిన పని చెప్పండి, వేరే వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇచ్చినా అని చెప్పుకోవడం, పేర్లు మార్చుడు, ఇదే నా మార్పు అంటే. కాబట్టి భట్టి విక్రమార్క గారు తన ఆలోచన సవరించుకోవాలి, తన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని మేము కోరుతాం. ఇవాళనే ప్రభుత్వం నుంచి ఎవరో పెద్దలు పోతున్నారని మాకు తెలియవచ్చింది. తప్పకుండా మేము కూడా విజిట్ చేస్తాం, మా పార్టీ బృందం కూడా పోతుంది, మేము కూడా పోయి అక్కడ ఏం జరిగిందో తెలుసుకుంటాం, రిటైర్డ్ ఇంజనీర్లను కూడా తీసుకొని పోతాం, మొత్తం విషయం అంతా కూడా మిమ్మల్ని కూడా మీరు వస్తే మీరు కూడా తీసుకొని పోతాం, అక్కడ మొత్తం విషయం అంతా కూడా వివరంగా మీకు చెప్తాం.
ఈ ఘటనలో సంస్థ పైన బ్యాన్ పెట్టాలని చెప్పి మీరు బ్లాక్ లిస్ట్ పెట్టాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తున్నారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ కాల్ ఫర్ చేస్తున్నారు.
బ్యాన్ కాదు, బ్లాక్ లిస్ట్
మీ హయాంలో కాళేశ్వరం ఘటనలో అక్కడ కూడా డ్యామేజ్ జరిగిందని చెప్పి
చేయమని వద్దను, చేస్తూనే ఉన్నారు కదా.
సీఎం ఫెయిల్యూర్ అని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తే దానికి మీ సమాధానం?
దగ్గర ఇప్పుడు సింపుల్ విషయం, మేడిగడ్డ మీద ఆల్రెడీ ఒక కమిషన్ వేసిండ్రు, వాళ్ళు విచారణ చేస్తూనే ఉన్నారు, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ నడుస్తూనే ఉంది. మొన్న మేమందరం మేడిగడ్డ పోయొచ్చినాం, 10 లక్షల క్యూసెక్కులు పోతుంటే కూడా చెక్కు చెదరకుండా ఉంది. వీళ్ళు చేసిన ప్రచారం అంతా చిల్లర ప్రచారం అని తేలిపోయింది. ఎన్నికల్లో లాభం కోసం చిల్లర మాటలు మాట్లాడినరు, కాళేశ్వరం కొట్టుకపోయింది, 1,00,000 కోట్లు కొట్టుకపోయినాయి కేసీఆర్ మీద ఆరోపణలు అయితే చేసిండ్రో అవంతా చిల్లర మాటలు, చిల్లర విమర్శలు అనేది మళ్ళొక్కసారి తేలిపోయింది. మీరు పోతానంటే మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ పోదామంటే పోదాం. 10 లక్షలు 12 లక్షల క్యూసెక్కులు పోతున్నా దివ్యంగా అది అట్లే మంచిగానే ఉంది. వీళ్ళు చేసిన ప్రచారమే దివాలా కోరు ప్రచారం అని తేలిపోయింది. ఇంకేం చెప్పాలి మీకు? ఇక నేను వాళ్ళ కాలమే సమాధానం చెప్తుంది కదా, ప్రకృతి సమాధానం చెప్తుంది వీళ్ళ చిల్లర మాటలకు.
మీరేమో ఎత్తిపోస్తలేరు వాటర్ అని చెప్తున్నారు, ఎత్తిపోయడానికి అసలు చిల్లే పడింది, ఆ డ్రమ్స్ కింద పడింది.
సరే, అది వేరే సబ్జెక్టు, నీకు చెప్పాలంటే ఇంకో గంట పడుతుంది, అనవసరంగా నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు అని మొన్ననే చెప్పినా మళ్ళీ చెప్పాలంటే టైం పడుతుంది. విషయం ఏంటంటే వీళ్ళకి విషయం లేదు, సరుకు లేదు, సబ్జెక్టు లేదు, బబ్రాజమానం భజగోవిందం. ఏదో ఏదో ఇష్టం వచ్చినాడు, ఆ మంత్రి ఒకటి మాట్లాడతాడు, ఈ మంత్రి ఒకటి మాట్లాడతాడు. అది బ్యారేజ్ అంటే గేట్లు ఎత్తే ఉంటాయి తమ్మి. వరద వచ్చినప్పుడు ఎప్పుడైనా బ్యారేజ్ గేట్లు ఎత్తే పెడతారు. నువ్వు ప్రకాశం బ్యారేజ్ కో, ధవళేశ్వరం బ్యారేజ్ కో గేట్లు ఎత్తే ఉంటాయి. ఎప్పుడు బ్యారేజ్ గేట్లు దించుతారు? వరద లేనప్పుడు, అప్పుడప్పుడు నీళ్లు నిల్వ ఉంచుకోవాలనుకున్నప్పుడు మాత్రమే బరాజ్ గేట్లు దించుతారు. ఇప్పుడు అక్కడ పంపింగ్కి ఏ ఇబ్బంది లేదు. కన్నెపల్లి పంప్ హౌస్ ఏదైతుందో మేడిగడ్డ మీద 24 కిలోమీటర్ల మీద ఉంటుంది.
10 లక్షల క్యూసెక్కులలో కేవలం ఒక 0.4% అంటే జస్ట్ 40,000 క్యూసెక్స్ మనం ఒక చిన్న ఛానల్ ద్వారా అటు డైవర్ట్ చేయగలిగితే ఇవాళ కన్నెపల్లి పంప్ హౌస్ దివ్యంగా నడుపుకోవచ్చు. ఇది మీరు ఏ ఇంజనీర్ని అడిగినా చెప్తాడు. మేము పాపం అక్కడ పోయిన ఇంజనీర్ని అడిగినాం, వాళ్ళు వాళ్ళ ముఖంలో పాపం ఎట్లా ఎంత బాధ ఉందంటే, ఇంతమంది ప్రాజెక్ట్ని వీళ్ళు అనవసరంగా బద్నాం చేస్తున్నారు సార్, బయటకు చెప్తేనేమో మా ఉద్యోగాలు పోతాయి, కానీ కేవలం పొలిటికల్ డిసిషన్ సార్, ఈగో అడ్డం వస్తుంది ప్రభుత్వానికి. కాళేశ్వరం అంతెందుకు బ్రదర్ నేను అడుగుతున్నా, ఇలా రోజు వార్తలు వస్తున్నాయి, అన్నపూర్ణలోకి నీళ్లు, రంగనాయక సాగర్లకు నీళ్లు, మల్లన్న సాగర్లకు నీళ్లు, కొండపోచమ్మ సాగర్లకు నీళ్లు అని రోజు వార్తలు వస్తున్నాయి ఇవాళ. మరి కాళేశ్వరం ఫెయిల్ అయిపోయా, ఖతమైపోయా, 1,00,000 కోట్లు వానేవా నీళ్ళల్లో ఏడికెళ్ళొస్తున్నాయి నీళ్లు మరి కాళేశ్వరంలో కలిగాకపోతే? నేనేమంటున్నా, ఇది ఒక మూర్ఖపు ప్రభుత్వం, వీళ్ళకు ఒక మూర్ఖపు ప్రభుత్వం, ఒక అహంతో కూడుకున్న ముఖ్యమంత్రి, నిజాలు ఒప్పుకోవడానికి భేషజాలు అడ్డం వస్తున్నాయి వీళ్ళకి. నీళ్ల విషయంలో కేసీఆర్ ప్రభుత్వం సాధించిన విజయాలను ఓన్ చేసుకోలేని ఒక కురుస మనస్తత్వం, చాలా కురుస కుత్సితమైన మనస్తత్వం కాబట్టే ఇవాళ కేసీఆర్కి మంచి పేరు రావద్దు. కాళేశ్వరం కొట్టుకుపోయిందంటే కదా, మళ్ళీ ఇలా పంపులు చాలు చేసి నడిపితే మేము నిన్న మొన్నటి దాకా చేసిన ప్రచారం అంతా చిల్లర ప్రచారం అని ప్రజల పలసనైతం. ఇది వాళ్ళ భయం. పంపులు దివ్యంగా నడపొచ్చు, మేము చూసి వచ్చినాం కాబట్టి అది వేరే సబ్జెక్ట్, దానికి నేను పోను. కానీ ఇవాళ నేను అడిగేది రేవంత్ రెడ్డి చాతగానితనం, అసమర్థత, ఆయన చేవలేనితనం వల్ల అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నా ప్రకటన చేయలేదు, వారం రోజులు దాచిపెట్టారు. నిజంగా మీరు తప్పు కాకపోతే ఎందుకంటే వారం రోజులు దాచిపెట్టాలి? దొంగకు తేలుకొట్టినట్టు ఎందుకు వారం రోజులు దాచిపెట్టినావు? ఎందుకు సోషల్ మీడియాలో వచ్చినాకనే ఇవాళ మా మీద దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేస్తున్నావు? పోనీ నిజంగా నీకు తెలియదు అనుకుందాం ఒక నిమిషం, మరి నీకు పరిపాలన మీద పట్టుందా? అది నువ్వు ముఖ్యమంత్రి పదవికి ఫిట్టా? ఇంత పెద్ద సంఘటన జరిగితే నీ డిపార్ట్మెంట్లో నీకు తెలియదు అంటే నువ్వెంత చేతగాని ముఖ్యమంత్రి, నీకు ఎంత పట్టున్నట్టు పరిపాలన మీద? అది కూడా చెప్పు మరి.